నగరంలోని కేశవరాజు కుంటలో శ్రీ కంచి కామాక్షి దేవి భక్త సమాజం ఆధ్వర్యంలో దసరా శరన్నవరాత్రుల్లో భాగంగా ప్రత్యేక మండపాన్ని ఏర్పాటు చేసుకుని ఆదివారం రాత్రి శ్రీ దుర్గాదేవి అమ్మవారిగా అలంకరించి శాస్త్రోక్తంగా ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా స్థానిక భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని అమ్మవారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. ఈ కార్యక్రమంలో చోడా నాగరాజు, రాచకొళ్ళ నాగేశ్వరరావు, చోడా వెంకటేశ్వరరావు, చోడా కోటేశ్వరరావు, సోబిరాల గంగాధర్, కందుర్తి వీరబ్రహ్మం, మచ్చ సురేష్, తూమాటి విజయసారథి, తూమాటి రవి, ఆలూరు సురేష్ తదితరులు పాల్గొన్నారు.
కోలాటం వేసేవాళ్ళు ఒకసారికి తెచ్చుకోవాలి.
తంగేడు పువ్వుల పుట్టిన బతుకమ్మ, మా ఇంటికి రావే తల్లి బతుకమ్మ. తంగేడు పువ్వుల పుట్టిన బతు, ఒక్క పువ్వులు తెచ్చి బతుకమ్మ, నిన్ను తీర్చిదిద్దామే తల్లి బతుకమ్మ. పొద్దున్నే లేచి నా పెద్దాలంతా కలిసి కట్టి నిన్నే పెట్టి బతుకమ్మ, నిన్ను అందంగా అల్లేరమ్మ బతుకమ్మ, నిన్ను అందంగా అల్లేరమ్మ బతుకమ్మ. బతుకమ్మ అమ్మ బతుకమ్మ తల్లి బతుకమ్మ మా బతుకమ్మ, బతుకమ్మ అమ్మ బతుకమ్మ తల్లమ్మ. నిన్నే తొలి
తెలంగాణ.
నారాయణ మహాధ్యేయం నారాయణ పరోధ్యాత ధ్యానం నారాయణ అనంతమదుగం కవిగ
పరః కులమాల కులంపాతి విశ్వసాయతనం మహత్
సంతదగం శిలా విస్థలం భక్త్యాకోశ సన్నిభో
తస్యాంతే సుదీర్ఘం సూక్ష్మ అగ్రభగ్విపదం తిష్టన్నాహారవదరాక్కవి యతో యదమధ్యస్థాదిద్వల్లేకే రభాస్వర తస్యాసికాయా మధ్య
స్వతోముఖః విశ్వతోముఖః నీవా కామాన్ కామ కామాయ మహ్యో
కామేశ్వర మహారాజాయ నమః.
ఓం తద్బ్రహ్మ
ఓం తద్వాయుః
ఓం తదాత్మా తేషు గృహాయాం విశ్వమూర్తిషు
నష్టం వసత్కరాస్వమింద్రష్ణం రుద్రష్ణం జ్ఞాన సర్వ విద్యానామీశ్వర సర్వభూతానాం ధ్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి.
బ్రహ్మాధిపతి తన్నా దుర్గే ప్రచోదయాత్.
ఓం సక్తమివ తతౌ నాపనంత్రో యత్నేవదే.
ధీనామిత్రయవతో
ఓం దుం దుం దుర్గాదేవ్యే నమో నమః. ఆయుధాని వినస్సంతిం విదక్షిణ పదే పదే.
పాపోహం పాపకర్మాణా పాపాత్మా పాప సంభవః.
త్రాహిమా కృపయా దేవ శరణాగతవత్సల.
అందరూ కూడా పలకండి. అన్య నాస్తి త్వమేవ శరణం ఈశ్వరి రక్ష రక్ష జ శరణ్యే త్రయంబకే దేవి నారాయణి కాత్యాయనాయ విద్మహే ధీమహి. లక్ష్మీ మహాస్వరూపిణి శ్రీ దుర్గాపరయే నమో నమః. ధ్యానపూర్వక కళ్ళకద్దుకొని మీ మనసులో సంకల్పం ఏదైతే ఉందో.
అక్షతలు వేసి నమస్కారం చేసుకున్న తర్వాత రెండు అక్షతలు తప్పిదములు క్షమించి మనస వాచ కర్మణ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి త్రిశక్తి.
ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టా.
అది ఎలగలేదు. కొంచెం దగ్గర ఇదా? నువ్వు వెనక్కరా గంగాధరు, కిందకి పెట్టు, ఫేస్ కనబడట్లా. అయిపోయింది, వదిలే. కేజీ ఫోటో అమ్మ ఫోటో.
హరి ఓం శ్రీ గురుభ్యో నమః. భక్తులు ఈరోజు నవరాత్రుల్లో కూడా అమ్మవారిని నానా రకాల అలంకారాలతో మొదటి రోజు బాలా త్రిపుర సుందరిగా, రెండవ రోజు గాయత్రి పరదేవతగా, మూడవ రోజు అన్నపూర్ణాదేవిగా, నాలుగవ రోజు మహాలక్ష్మి అమ్మవారి అవతారముతో, ఐదవ రోజు మహాచండీ పరదేవతగా, అలాగే కామాక్షి పరదేవత అలంకారముతో ఉన్నది. ఈరోజు అమ్మవారు శ్రీ దుర్గా శక్తి స్వరూపిణిగా విరాజిల్లుతూ పూజలు అందుకొని ఉన్నది. భక్తులందరూ కూడా ఈ దసరా నవరాత్రుల్లో కూడా అమ్మవారు 10 అవతారాలు ఎత్తి ఆ మహిషాసురుని అనేటువంటి రాక్షసుని సంహరించి సమస్త మానవాళికి కూడా శుభప్రదముగా మంగళం చేకూరాలని చెప్పేసి అటువంటి రాక్షసులను సంహరించి మనకి సంహరించిన సమయమునే దసరాగా నానా విధ అలంకారాలతో అమ్మవారిని సేవించుకుంటూ వస్తున్నాము. కనుక భక్తులందరూ కూడా ఈ దసరా నవరాత్రులు అమ్మవారిని మనసారా వీక్షించి, అమ్మవారిని తిలకించి, అమ్మవారి యొక్క పూజా కార్యక్రమం జరిపించుకొని అమ్మవారి యొక్క పాత్రలకి కావలసిందిగా ప్రార్థిస్తూ ఉన్నాము.
దసరా నవరాత్రుల్లో భాగంగా ఈరోజు అమ్మవారు దుర్గాదేవి అవతారంలో ఈరోజు పూజ చేసుకునే భాగ్యం మాకు దక్కింది. సో ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని, వచ్చే సంవత్సరం ఇలాగే మళ్ళా దసరా పండగకి పూజలో పాల్గొనే భాగ్యం మాకు దక్కాలని అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ దసరా శుభాకాంక్షలు.
అందరికీ దసరా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
అందరికీ విజయదశమి శుభాకాంక్షలు. ఈరోజు అమ్మవారు ఇంద్రకీలాద్రిపై వెలిసినటువంటి దుర్గా మల్లేశ్వరి అమ్మవారి అవతారం ఈరోజు.
విజయదశమి అంటే చెడు పోయి మంచి వచ్చేటట్లుగా మహిషాసుర మర్దిని, మహిషాసురుణ్ణి చంపి దుర్గా అమ్మవారు ఈరోజు మనకి విజయదశమి యొక్క విశిష్టత తెలియజేస్తున్నారు. కాబట్టి భక్తులందరూ ఈ విజయదశమిలో 9 రోజులు అమ్మవారి పూజలో పాల్గొని అమ్మవారి కృపకు పాత్రులయ్యారు. కాబట్టి అందరికీ విజయదశమి శుభాకాంక్షలు.